హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు పాలకూర పప్పు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకుంటున్నానండి. కందిపప్పుని బాగా కడిగి వాష్ చేసుకోవాలి. అందులోనే ఒక ఎనిమిది పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఆ తర్వాత ఒక నాలుగు టమాటా కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను రెండు కట్టల పాలకూర తీసుకున్నానండి. ఆ పాలకూరని కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అందులో ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు కందిపప్పు కాబట్టి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. అందులోనే నేను ఉల్లిపాయ కూడా యాడ్ చేస్తున్నాను అండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, కొంచెం తాలింపు కోసం పక్కన పెట్టుకొని కొర ఉల్లిపాయని నేను ఇక్కడ పప్పులో యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయల మీదే చింతపండు కూడా పెట్టానండి. నేను పప్పును కుక్కర్లో ఉడికిస్తున్నానండి. అందుకని కుక్కర్లో ఒక స్టాండ్ వేసుకుంటున్నాను. అందులో పప్పు పెట్టేశాను. ఒక ఆరు విజిల్స్ వేయిస్తే పప్పు బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. కుక్కర్ గాలి కూడా వదిలేసిందండి. పప్పు బాగా ఉడికిపోయింది. అందులో కొంచెం వాటర్ వస్తాయి. ఆ వాటర్ని తీసి పక్కన పెట్టుకుంటే లాస్ట్లో పప్పులోకి వేసుకోవచ్చు. నీళ్ళని వంచేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని పప్పును బాగా మ్యాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు సరిపోకపోతే ఇక్కడే యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే మేము హైదరాబాద్ షిఫ్ట్ అయ్యామండి. అందుకని నేను ఇన్ని రోజులు వీడియోస్ పెట్టలేకపోయాను. మూవింగ్కి ఇంకా ఇల్లంతా ఆర్గనైజ్ చేసుకోవడానికి ఆ పనులతోనే సరిపోయింది. ఇంక నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇంకా నుంచి కొత్త కొత్త వీడియోస్ అన్నిటినీ యాడ్ చేస్తూ ఉంటాను. ఇంకా రెసిపీలోకి వచ్చేస్తే నేను ఇక్కడ ఒక బాండి పెట్టి అందులో తాలింపు పెడుతున్నానండి. ఇక్కడ బాండి హీట్ ఎక్కిందండి. అందులో ఒక రెండు స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఉప్పు మిరపకాయలను యాడ్ చేసుకుందాము. వీటిని నేను ఫస్ట్ నుంచి ఉప్పు మిరపకాయలు అంటానండి. చాలా ప్లేసెస్లో మజ్జిగ మిరపకాయలు, చల్ల మిరపకాయలు అని కూడా అంటారు. మాకు ఫస్ట్ నుంచి ఉప్పు మిరపకాయలు అనడమే అలవాటు. ఇలా ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కలర్ రావాలి, అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇవి పప్పులో కానీ, పప్పుచారులో కానీ, లేకపోతే మజ్జిగలో కానీ చాలా బాగుంటాయి టేస్ట్. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ బాండీలోనే నేను పప్పుకు కూడా తాలింపు వేసేస్తున్నాను. ఇందులో ఒక స్పూన్ తాలింపు గింజల్ని యాడ్ చేసుకుందాము. తాలింపు గింజలు వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ లోపల మనం ముందుగా తీసి పెట్టుకున్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. మరి బ్రౌన్ కలర్లోకి రానక్కర్లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోతుంది. అలాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అందులో మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పప్పుని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుందాము. మనం ముందుగా వాటర్ తీసి పెట్టాం కదా, ఆ వాటర్ని ఈ పప్పు గిన్నెలో వేసి బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఎప్పుడైనా పప్పు లూజ్గా ఉంటేనే నాకు చాలా నచ్చుతుంది. ఇలా ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక చిన్న ట్రిక్ చెప్తాను. మనం ముందుగా ఉప్పు మిరపకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఒక ఉప్పు మిరపకాయని ఇట్లాగా మెత్తగా పొడిలాగా చేసుకొని పప్పులో వేసుకోవాలి. చేత్తోనే ప్రెస్ చేస్తే నలిగిపోతుంది. అలా వేసి బాగా కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. అప్పుడు ఆ ఉప్పు మిరపకాయ ఫ్లేవర్స్ పప్పుకు చాలా బాగా పడుతుంది. చూసారా, ఈ విధంగా ఉడకాలి. అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్దీగా పాలకూర పప్పు రెడీ అయిపోయింది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ మీకు ప్లేటింగ్ కూడా చూపించేస్తానండి. ఒక ప్లేట్ తీసుకొని అందులోకి అన్నం పెట్టుకుంటున్నాను. అన్నం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో ఇంచుమించు ఈక్వల్గా పప్పును కూడా అంతే క్వాంటిటీలో కన్జ్యూమ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా అదే మంచిది. అలాగే పప్పు వేసుకొని అందులోకి ఒక చిటికెడు నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. నేను ముందుగానే కాకరకాయని ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఆ కాకరకాయని కూడా యాడ్ చేసుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఉప్పు మిరపకాయని కూడా పెట్టేసుకొని అన్నంలోకి నిండుగా పప్పును కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe to my channel.